హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న గణేష్ నిమజ్జనం స్పెషల్ అయితే జరగబోతుంది. ఈ ఎపిసోడ్ కోసం చాలా మంది ఫ్యాన్స్ అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే ఈ యొక్క ఎపిసోడ్కి నిఖిల్, అమర్, అలాగే యష్మి, దేవ్ జానీ, అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్ హీరో హీరోయిన్ అంటే కళ్యాణ్, అలాగే మిథున, వీళ్ళంతా అయితే వచ్చేస్తున్నారు. సో వీళ్ళంతా రావడమే కాదండి, నిజంగానే ఈ యొక్క వినాయక నిమజ్జనం అయితే నిజంగా చాలా అంటే చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయబోతున్నారు వీళ్ళంతా. అంటే ఇక నిమజ్జనం అంటే ఇక డ్యాన్సులు, అలాగే ఆటలు పాటలు, ఈ హంగామా వేరే లెవెల్లో ఉంటుంది కదా. ఇక్కడ వేసే డ్రమ్స్ కానివ్వండి, ప్రతిదీ కూడా అంటే ఒక జాతరలాగా చేస్తున్నారు స్టార్ మా వాళ్ళైతే. ఇక ఈ జాతరని చూడడానికి మీరంతా రెడీగా ఉన్నారా? నిజంగానే చాలా మంది ఫ్యాన్స్ అయితే రెడీగా ఉన్నారు. నిజంగా యష్మిని, నిఖిల్ని ఒకే స్టేజ్ మీద చూడడం చాలా మందికి చాలా హ్యాపీ. ఇంకొంతమందికి నచ్చకపోవచ్చు, బ్యాడ్ కమెంట్స్ కూడా పెట్టచ్చు. బట్ వాళ్ళందరినీ పక్కన పెట్టేస్తే, ఎందుకంటే ఎవరిష్టం వాళ్ళది కాబట్టి. ఓకే, ఏది ఏమైనా కానీ చాలా మంది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వీళ్ళందరి ఫ్యాన్స్ మాత్రం ఈసారి పండగ చేసుకోవచ్చు ఈ యొక్క ఎపిసోడ్ని చూసి. ఇక వీళ్ళందరితో దీపిక కూడా వచ్చిందండి. దీపిక ఇక వచ్చిందంటే లాస్ట్ ఎపిసోడ్ అంటే లాస్ట్ స్టార్ మా పరివారంలో కూడా చూసాం కదా, నాన్ స్టాప్గా మాట్లాడుతూనే ఉంటుంది. మరి ఈ యొక్క స్టార్ మా పరివారంలో కూడా ఇక దీపిక వస్తే ఇంకెవ్వరిని మాట్లాడనీయకుండా, ఇక నిమజ్జనం అంటే ఏంటో తెలుసా, ఆ గణపతి నిమజ్జనం అంటే ఇక నిఖిల్ని అమర్ని కలిపేస్తే చేసేది నిమజ్జనం అని చెప్పేసి వాళ్ళిద్దరిని లాగి మరీ చూపిస్తూ చెప్తూ ఉంది. ఇక దీపిక చేసే అల్లరి, అలాగే వీటన్నిటిని తట్టుకోవాలంటే అమర్ కూడా ఏం తక్కువేమీ కాదు. ఇక దేవ్జానిని చూడగానే అమర్ అయితే ఫ్లాట్ అయిపోతున్నాడు. ఇక అమర్ అయితే దేవ్జానికి క్రీమ్ బిస్కెట్లు అయితే వేస్తూ ఉన్నాడు. ఇక వీళ్ళిద్దరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉంది. అలాగే నువ్వుంటే నా జతగా సీరియల్ హీరో హీరోయిన్ ఇద్దరు మిథున అండ్ దేవా, వీళ్ళిద్దరి డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉందండి. సో ఇక ప్రతి ఒక్కరు మంచి మంచి డ్యాన్స్ పర్ఫార్మెన్సెస్తో ఈ యొక్క గణేష్ నిమజ్జనం అయితే అసలు నెక్స్ట్ లెవెల్లో జరపబోతున్నారనే చెప్పొచ్చు. ఇక అమర్ అయితే మా యొక్క డ్రామా కంపెనీకి యష్మియే క్వీన్ అని చెప్పేసి ఈమె అని చెప్పేసి చెప్తున్నాడు. ఇక దాంతో యష్మి అయితే నేను ఈ డ్రామా కంపెనీకి క్వీనా అన్నట్టుగా అయితే చూస్తూ ఉంది. అవును ఈమె అని చెప్పేసి అమర్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఇలా సందడి సందడిగా చేస్తున్న వీళ్ళైతే ఇక ఇటు సైడు దీపిక ఉంటే ఇంకా ఇంకొక వైపు మహేశ్వరి ఉంది. మహేశ్వరి వాయిస్ కూడా తెలుసు కదా, అస్సలు ఎవరిని మాట్లాడనివ్వకుండా ఎంత గట్టిగా మాట్లాడుతుందో అందరికీ తెలిసిందే. ఇక మహేశ్వరి ఇటు పక్క దీపిక, వీళ్ళిద్దరూ ఇక ఆ షోని ఏ లెవెల్కి తీసుకుని వెళ్తారో చూడాలి. వాళ్ళందరి మధ్య దేవ్జాని అలాగే యష్మి మాత్రం కొంచెం కామ్గానే ఉంటారు. బట్ దేవ్జాని ఈ మధ్య బాగా మాట్లాడుతుంది. ఇక హరి వచ్చేసరికి నేను నీకు జతగా ఎలా ఉంటాను అన్నట్టుగా కొన్ని మాటలు కలుపుతుంటే, నువ్వు నా తమ్ముడివి కదా, నువ్వేమిటి నాకు జతగా ఉండేదని చెప్పేసి సో హరిన్ అయితే చక్కగా తమ్ముడు అని చెప్పి అనేస్తుంది. ఇక అమర్ అయితే చాలా హ్యాపీగా ఉంటాడు, దేవ్జానీతో మాట్లాడుతూ డ్యాన్స్ వేస్తూ ఉంటాడు కదా. ఇక ఆయన ఎంజాయ్మెంట్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ఇలా ప్రతి ఒక్కరు కూడా ఎవరెవరి ఇష్టమైన వాళ్ళతో వాళ్ళు హ్యాపీగా డ్యాన్స్ వేసుకుంటూ ఈ యొక్క నిమజ్జనాన్ని చాలా హ్యాపీ హ్యాపీగా చాలా సంబరాలుగా ఈ యొక్క ఎపిసోడ్ని అయితే చేస్తున్నారు. అందరూ హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలాగే పర్ఫార్మెన్సెస్ మాత్రం సూపర్గా ఇస్తారు ఈసారి మాత్రం. ఈసారి సంబరాలు అంబరాన్ని అంటుకునే విధంగా చాలా అంటే చాలా ఘనంగా జరుపుతున్నారు స్టార్ మా వాళ్ళు. ఇక వీటన్నిటిని చూసేదానికి మీరు రెడీగా ఉండండి. అలాగే మేము కూడా రెడీగా ఉంటాం లేటెస్ట్ అప్డేట్స్ ఇచ్చేదానికి. అలాగే ఈ వీడియో అంతా కూడా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much for watching. కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి please. Thank you for watching.